Hi friends, welcome to Swetha Bathini vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈజీగా మజ్జిగ పులుసు, మా స్టైల్ ఆఫ్ మజ్జిగ పులుసు ఎలా తయారు చేస్తామో మీతో షేర్ చేసుకుంటాము. ప్లీజ్ మా ఛానల్ కానీ మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని, మీకు కావాల్సిన పదార్థాలని ఎలా తయారు చేసుకుంటామో ఒకసారి చూద్దాం. Thank you.
కొద్దిగా పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తగినంత ఉప్పు, కొద్ది చిటికెడు పసుపు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి. ఇవి కావలసిన పదార్థాలు. ఒక కప్పు చిక్కటి పెరుగు. ఇప్పుడు పెరుగుని ఒక పాత్రలో వేసుకొని మనం ఫస్ట్ మజ్జిగలాగా తయారు చేసుకోవాలి. పెరుగులో గడ్డలు లేకుండా మనం నీట్గా ఈ విధంగా చిలుక్కోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ పోసి పచ్చెనగపప్పు ఫస్ట్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి పచ్చెనగపప్పుని. తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్కలు ఉంటే కూడా చిన్న చిన్నగా తరిగి మనము వేసుకోవచ్చు దీంట్లోకి. కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఉప్పు, కొద్దిగా పసుపు. ఈ విధంగా తాలింపంతా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న టూ మినిట్స్కి కొంచెం వేడి తగ్గినాక మనము మిక్స్ చేసుకున్న మజ్జిగని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇది కర్రీ చేయలేనప్పుడు ఈజీగా భిన్న అయిపోయే విధంగా బాగుంటుంది. ఉప్పు కారము అంతా కలుపుకొని ఒక్కొక్కసారి మనకి ఈ విధంగా ట్రై చేస్తే కూడా రైస్లోకి చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని ఉప్పు ఒకసారి మనము టేస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ మా ఛానల్ కానీ మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.